మాట్లాడతారా?
అది అదే అంటారు.
ప్రాక్టికల్‌గా ఆలోచించాలి గదా!
అట్లా అనడానికి లేదులే.
అదే. అవును.
నిన్న చూశాను, అసలు వెనకాల ఉంచున్నోడు ఏందేందో మాట్లాడేసుకుంటున్నారు వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
అసలు అవి వెంటంటే ఆ నవ్వు నవ్వు వస్తుంది నాకు నిజంగా. మన ఇండియన్ పరిపక్వత ఎట్లుందంటే, ఇక్కడ ఇద్దరు కుర్రోళ్ళు మాట్లాడుకుంటుంటే నేనేమనుకున్నానంటే ఇది బిట్ కాయిన్, షేర్ మార్కెట్ ఇవన్నీ మాట్లాడుకుంటున్నారు.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
ఓహో, వీళ్ళేదో చాలా పెద్ద ఎడ్యుకేటెడ్, హైదరాబాద్ నుంచి బాంబే నుంచి వచ్చారనుకున్నా.
మేధావులు. హ్మ్.
ఒక అతనేమో కోయంబత్తూరులో చదువుతున్నాడట, ఇంకొక అతనేమో డిగ్రీ డిస్కంటిన్యూడ్, ఎక్కడో ట్రక్ డ్రైవర్గా చేస్తున్నాడు.
హ్మ్. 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 హుహు. హ్మ్.
రాష్ట్రం గొప్పత, రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇష్యూస్ దగ్గర నుంచి అంతర్జాతీయ ఇష్యూస్ దాకా, బిట్ కాయిన్ దాకా మాట్లాడేసుకుంటున్నారు.
హ్మ్. అది. హ్మ్.
దాంట్లో ఎవడుంటే దేశానికి మంచిది దగ్గర నుంచి ఇదంతా అసలు నువ్వు క్యూ లైన్లో నుంచున్నాక మాట్లాడకూడదు.
హ్మ్.
నువ్వు ఏమైనా మాట్లాడుకుంటే వ్యక్తిగతంగా మాట్లాడుకోవచ్చు, సరదాగా ఎరా అంటే ఎరా అని.
అవును. అవును. హ్మ్. హ్మ్.
కాకుండా జాతీయ అంతర్జాతీయ రాజకీయాలన్నింటినీ అక్కడే మాట్లాడేసుకుంటున్నారు.
హ్మ్.
అంటే మనకి వాళ్ళ అవగాహన కాన్సెప్ట్ అట్టుంది కాబట్టి అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మేబీ ప్రొవోక్ చేయడానికి అయి ఉండొచ్చు.
అవును.
ప్రొవోక్ చేస్తున్నప్పుడు నువ్వు ఏం చెప్పాలా, నమస్కారం పెట్టి మీరు అలా తిడతా ఉండండి సార్, అదే మీకు నాకు ఆశీర్వచనాలని చెప్పాలి.
హ్మ్. ఆ! అది. అవును.
ఇప్పుడు మనం ఏదో చాలామంది వీడియోలు పెట్టినప్పుడు ఏం చెప్తాం, ఓసారి కౌంటర్ చెప్పేసి అది మీరే ఆశీర్వచనాలు అనుకుంటాం కానీ రా అంటాం.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
అట్లా చెయ్యాల.
హ్మ్.
ఇతను చేసినటువంటిది నిన్న వాస్తవంగా ఆలపాటి రాజా అసలు సీన్లో లేకపోవడం ఇతనికి ఫెచ్చింగ్, నాదెండ్ల మనోహర్ రావడం.
హ్మ్. లేకపోవడం. అవును. అవును.
నిన్నటి ఈ ఇంపాక్ట్ వలన నాదెండ్ల మనోహర్కి పెద్ద ఫెచ్చింగ్ అయింది అనుకుంటున్నాను నేను.
అది.
ఎందుకంటే ఇది పెద్ద ఎత్తున ట్రోల్ అయింది.
అవును.
ఇవాళ వీళ్ళు ఎట్ట కొట్టేస్తుంటే రేపు పొద్దున ఏంటి అన్నటువంటిది నిన్న తెనాలిలో ప్రతి ఒక్కడి సెల్ ఫోన్లో వచ్చింది.
ఆ! హ్మ్. అవును.
ఆ తర్వాత ఓట్లు పెద్ద ఎత్తున పోలేని, అది నెగిటివ్ అవ్వచ్చు కూడా
హ్మ్. ఒక రకంగా సహనం కోల్పోయారా ఆ సందర్భం? అంటే స సిట్యుయేషన్ అలాగొచ్చిందాయనకి.
ఖచ్చితంగా. ఖచ్చితంగా మేబీ నేను అనుకోవడం అయితే ఒక కోణం ఒకటి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన అంశం పేరు పెట్టి తిట్టుండాలా, లేదా ఏమో ఎమ్మెల్యే అయ్యావు కదా నువ్వు బుద్ధుంది వెనకాల వాళ్ళందరినీ నెట్టేసుకుని వస్తావు అని అడిగి ఉండాలి.
హ్మ్. అదే. హ్మ్. అది. హ్మ్.
నీ బుద్ధుంది ఎమ్మెల్యే కదా వెనకాల వాళ్ళందరినీ నెట్టేసుకొస్తావు, నువ్వు ఒక్కడవే రావాలి కదా అని అడిగి ఉండాలి.
హ్మ్. హ్మ్. వస్తే నువ్వొక్కడివే రావాలి లోపలికి. యెస్. అంతే. అవును.
ఈ రెండోది అయితే కనుక అతని తప్పు లేదు.
అవును.
అదే సందర్భంలో అదే ఎమ్మెల్యే తప్పే అవుతుంది, అది కొట్టే అంత తప్పు కాదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏం తిట్టాడు అన్నది ఒరిజినల్గా మాత్రం అక్కడ ఉన్నోడికే తెలిసి ఉండాలి.
హ్మ్. ఆ! ఇతను కూడా ఈ ఆరు నిమిషాల్లో ఎక్కడా కూడా నేను అభ్యర్థిని, నేను వె డైరెక్ట్‌గా వెళ్లి ఓటే ఏసే హక్కు నాకుంది అని అది అక్కడ మాట్లాడలేదాయన.
నేను చెప్తుంది అదే, ఇక్కడ బేసిక్గా అసలు కొట్టడమే తప్పు అంటే అతని రైట్ అని ఎట్ట అంటాం మనం?
అదసలు మాట్లాడే లేదు. ఆ! అదే కవర్ చేసుకోవడంలో కూడా కులాల కుల రాజకీయం ఎందుకు?
నేను అంటాను అంతే. అక్కడే అదే ఇప్పుడు వాళ్ళు అక్కడ పక్కన పడగొడుతున్నారు కదా.
పోలింగ్ బూత్ రోజున కూడా అది నేనడిగేది.